డిఆర్ న్యూస్ స్వాగతం. డాక్టర్ బిఆర్అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురంలో కృత్తివెంటి పేర్రాజు పంతులు ట్రస్ట్ యొక్క ఆవరణలో స్వయంభుగా అమ్మవారు వెలసినది. విలువూరు వీరభద్రరావు పెదపూడి సాయి విశ్వనాథ్ సహాయ అర్చకులు. ట్రస్ట్లో కూలి పని చేసుకునే వారు మట్టి పనులు చేస్తుంటే అమ్మవారు ఉద్భవించడం జరిగింది. అంతకు ముందర వరకు కూడా ఒక నాగసర్పం ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ తిరుగుతూ ఉండేదని ఆ విగ్రహం దొరికిన తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ నాగుపాము మాయం అయిపోవడం జరిగిందని అక్కడ ప్రజలు చెబుతున్నారు. రెండువేల పదమూడులో జరిగిన విషయానికి ఇది. రెండువేల పదహారులో పుష్కర గ్రాండ్లో ఈ ఆలయాన్ని పునర్నిర్మించి మరల పునఃప్రతిష్ఠ మార్చి మూడో తేదీన చేయడం జరిగిందని రెండువేల పదహారు నుండి కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో దేవాదాయ ధర్మాదాయ వారి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమంలో అన్ని ఎంతో విశేషంగా జరగడం జరుగుతుందని ఎక్కడెక్కడ నుంచో కూడా వచ్చి ఈ దేవాలయంలో అక్షరాభ్యాసాలు అన్నప్రాసన కార్యక్రమాలు నామకరణాలు చేయడం జరుగుతుందని ప్రతి బుధవారం కూడా అమ్మవారి సన్నిధిలో మాటలు సరిగ్గా రాని విద్యార్థిని విద్యార్థులకు, చదువు సరిగ్గా చదవలేని విద్యార్థిని విద్యార్థులకు నాలిక మీద బీజాక్షరాలు రాయడం జరుగుతుందని మన రాష్ట్రం నుంచే కాదు తెలంగాణ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారని వచ్చి ఇక్కడ అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుందని అప్పటినుంచి కూడా చాలా విశేషంగా భక్తులు యొక్క సహాయ సహకారాలతో దేవస్థానం అధికారుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది.
కెమెరా వెనక్కి వెళ్ళిపో.
ఈరోజు రామచంద్రపురంలో జ్ఞాన సరస్వతి దేవి దేవి యొక్క తొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడికి ఆ పూజలో నేను పాల్గొనడం జరిగింది. అది నా మహాభాగ్యంగా భావిస్తూ ఈ పూజా కార్యక్రమం అంతా కూడా విజయభాస్కర్ రెడ్డి గారు సమక్షంలో ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఆయన దాతృత్వంతో జరుగుతున్న ఈ యొక్క వార్షికోత్సవ పూజలో నేను కూడా పాల్గొనటం నా అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క చాలా శక్తివంతమైన ప్రసిద్ధమైన ఆలయం ఇది. ఈ ఆలయంలో అర్చకులు కూడా ఏళ పూజ చేసే విధానం కూడా నన్ను చాలా బాగా ఆకట్టుకుంది. ఈ దేవస్థానానికి సంబంధించి ఆదాయం తక్కువగా ఉన్నందువల్ల కొంత ఈ ఈ ప్రముఖంగా ఎదరికి వెళ్ళలేకపోతుంది కాబట్టి దీని విషయంలో ఇక్కడ అర్చకులు వేళ నాకు చెప్పిన విధానం వలన ఇక్కడ కొంత దీన్ని అభివృద్ధి చేయవలసిన పరిస్థితి ఉంది. త్వరలో పుష్కర గ్రాంట్లు కూడా వస్తాయి. ఆ గ్రాంట్లో కూడా ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేస్తాం. తదుపరి ఈ లోపులో కూడా నేను కమిషనర్ గారితో మాట్లాడి దీని యొక్క అభివృద్ధికి కృషి చేస్తాం. ఎంచేతంటే రామచంద్రపురంలో ఇటువంటి జ్ఞాన సరస్వతి ఆలయం ఉండటం, జ్ఞాన సరస్వతి ఆలయం అంటే తరచుగా అన్ని గ్రామాల్లోనే ఉంటుందండి. మన రామచంద్రపురం భాగ్యం ఇది. ఈ భాగ్యాన్ని మనం నిలబెట్టుకోవాలంటే దీన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళి దీనిని మరలా వార్షికోత్సవం వచ్చేదానికి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీర్చి దీన్ని మళ్ళా వైభవంగా చేస్తామని ఈ ఈ యొక్క ఈ ఆలయ ప్రాంగణంలో నేను అందరికీ కూడా విన్నపిస్తాను.
పేరు విల్లూరి వీరభద్రరావు గారు, పెదపూడి సాయి విశ్వనాథ్ సహాయ అర్చకులు. అమ్మవారి యొక్క దేవాలయం కృత్తివెంటి పేర్రాజు పంతులు గారి ట్రస్ట్ యొక్క ఆవరణలో స్వయంభూగా అమ్మవారు ఏదో మట్టి పనులు చేస్తుంటే అమ్మవారు ఉద్భవించడం జరిగింది. అంతకు ముందర వరకు కూడా ఒక నాగసర్పం ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ తిరుగుతూ ఉండేది. ఆ విగ్రహం దొరికిన తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ నాగుపాము మాయమైపోవడం జరిగింది. రెండు వేల పదమూడులో జరిగింది అది. రెండు వేల పదహారులో పుష్కర గ్రాంట్లో ఈ ఆలయాన్ని పునర్నిర్మించి మళ్ళా పునఃప్రతిష్ఠ మార్చి మూడవ తేదీన చేయడం జరిగింది. రెండు వేల పదహారు నుండి కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో దేవస్థానం స్టాఫ్ వారి యొక్క ఇతో ఈ ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో విశేషంగా జరగడం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు, నామకరణాలు కూడా చేయడం జరుగుతుంది. ప్రతి బుధవారం కూడా అమ్మవారి సన్నిధిలో మాటలు సరిగా రాని విద్యార్థులు విద్యార్థులకు, అలాగే చదువు సరిగ్గా చదవలేని విద్యార్థిని విద్యార్థులకు నాలిక మీద బీజాక్షరాలు రాయడం జరుగుతుంది. మన రాష్ట్రం నుంచే కాదు, తెలంగాణ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా చాలా విశేషంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో, ఈ దేవస్థానం స్టాఫ్ వారి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. మేమిద్దరం కూడా ఫస్ట్ నుంచి కూడా రెండు వేల పదహారు నుంచి ఎంతో కష్టపడి భక్తుల్ని దేవాలయానికి రప్పించి ఈ ఆలయాన్ని ఇంత అభివృద్ధికి తోడ్పాటుతో మా వంతు సహాయంగా మేము డబ్బులంటే పెట్టలేం కానీ పది మందిని భక్తుల్ని కాకేసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాలు ఇంత విశేషంగా చేయడం వల్ల ఈ రోజున ఈ ఆలయం ఇంత అభివృద్ధి చెంది భక్తుల యొక్క అనుగ్రహాలు, భక్తులందరూ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహాలు పొందుతున్నారని తెలియజేస్తున్నాను.